కొన్ని మిలియన్ సంవత్సరాల కిందట ఒక చిన్న ఊరి మధ్యలో ఒక భారీ కోట నిలుచుని ఉండేది. శత్రువులు చూడగానే వణికిపోయేంత బలమైన రక్షణ గోడలు, అంతటా అద్భుతమైన నిర్మాణాలు, ఆ రాజ్యం చుట్టూ విస్తరించిన పచ్చని గ్రామాలు. ఆ కోటలో ఉండే రాజులు, ప్రజలు, ధనం, ఆస్తి, రత్నాలు అన్నింటిలోనూ అపారంగా సంపన్నులు. అయితే కొన్నేళ్లకు ఆ రాజ్యాన్ని ఒక మహమ్మారి వ్యాధి కమ్మేసింది. రోజుకో మనిషి, ఒక్కో కుటుంబం, ఇలా మొత్తం ఊరి ప్రజలు క్రమంగా మరణించసాగారు. వైద్యం లేదు, విరుగుడు లేదు, ఎవరూ రక్షించలేకపోయారు. కొన్ని రోజుల్లో ఆ కోట, ఆ ఊరు మొత్తం శిథిలాల్లోకి మారిపోయింది. నిశ్శబ్దంగా, నిర్మానుష్యంగా. మరణం చేరే ముందు రాజులు తమ అపార నిధిని ఒక పెద్ద బండ కింద దాచిపెట్టారు. ఆ బండపై శక్తివంతమైన మంత్రాలతో అదృశ్య బంధనాలు చేశారు. ఎవరైనా ఆ నిధిని తీయాలని ప్రయత్నిస్తే అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతారు. బండపై హనుమాన్ విగ్రహం చెక్కబడింది. విగ్రహం కింద పెరిగిన ఒక పెద్ద యాపి చెట్టు ఆ రహస్యాన్ని కప్పేసింది. కాలం మారింది, పుట్టిన తరాలు మారాయి. కాని ఆ నిధిని ఎవరూ తాకలేకపోయారు. ఎందుకంటే ఆ బండకింద ఉన్న నిధిని తీయాలంటే రక్తం చెరువులా మారేంత మనుషుల బలి కావాలి అంటారు. అలా ఆ నిధి ఇప్పటికీ అందుకోలేని ఒక భయంకర మిస్టరీగా మిగిలిపోయింది. ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మిస్టరీ స్టోరీలకు సిద్ధంగా ఉండండి.